ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు సారీ ఫంక్షన్ కోసం అయితే డ్రెస్సెస్ తీసుకున్నాము. చూడండి చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి బ్లౌజ్ డిజైను, హాఫ్ సారీస్ అన్నీ అయితే ఉన్నాయి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఎంత కష్టపడింది అనేది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి కాస్ట్ ఎంత అనేది అయితే చూడండి. కొత్తగా న్యూ మోడల్ డిజైన్ అయితే, న్యూ మోడల్ మగ్గం డిజైన్స్ అయితే పెట్టాము. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా బాగా అయితే వచ్చాయి blouse designs.
First one sari, ఈ పట్టు శారీ అండి. Green and red కాంబినేషన్లో ఉంటుంది. టిష్యూ వర్క్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ డిజైన్స్, ఇంకా లీఫ్ డిజైన్ కూడా ఉంటుంది. దీన్ని బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు ఏ కలర్లో వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కలర్లో వచ్చింది. ఈ శారీకి ఏంటంటే ఆల్రెడీ తనే మగ్గం వర్క్ ఇచ్చారనమాట. శారీతోనే మగ్గం వర్క్ వచ్చింది. అందుకు మనం ఇంకా స్పెషల్గా మగ్గం వర్క్ ఏం చేయించలేదు. రౌండ్ నెక్ అంతా ఏం వర్క్ పెట్టలేదు మనం, అంతా శారీలో మనకి ఇచ్చిన మగ్గం వర్కేనండి. చూడండి, దాంతోనే మనం సింపుల్గా ఇలా రౌండ్ నెక్ పెట్టించి ఇలా టసల్స్ పెట్టించాము, లైట్గా, హెవీగా కాకుండా.
Sari cost
4500 అండి. శారీ కాస్ట్ కూడా మనకు తక్కువలోనే ఉంది. ఇది ఒక్క శారీ అండి. దాని శారీ బ్లౌజు. ఇది ఫంక్షన్ కోసం మెయిన్గా రిసెప్షన్ దగ్గర వేసుకుందామని తీసుకున్నాము.
నెక్స్ట్ సైడ్కి పెట్టు.
ఇంకోటి ఉందా? సెకండ్ వన్ హాఫ్ శారీ అండి. హాఫ్ శారీ ఇది చున్నీ వచ్చింది. ఇలాగా లేస్ వర్క్ తన చున్నీకే వచ్చింది. గ్రీన్ కలర్ శారీకి గోల్డ్ కలర్ లేస్ పెట్టారు. నెక్స్ట్ ఇది లెహంగా. లెహంగాకి మేము స్పెషల్గా టసల్స్ పెట్టించుకున్నాము. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. ఇది లెహంగా అండి. మీకు మొత్తం చూపిస్తాను చూడండి. ఇదండి, ఇది చున్నీకి అటాచ్డ్గా ఇక్కడ కూడా లేస్ వచ్చింది. ఇది పైతాని పట్టు లెహంగా అండి. చూడండి బార్డర్ ఎంత బాగుందో. దీని తాలూకా బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసాం ఫంక్షన్ కోసం. చూడండి, ఇదంతా లేస్ పెట్టించాము. దీనికి ఆల్రెడీ కొంచెం వర్క్ ఉంది కదా, దీనికి అందుకే మగ్గం వర్క్ పెట్టించలేదు. మరీ హెవీగా కాకుండా సింపుల్గా కాకుండా ఇలాగా హ్యాండ్కి ఇలాగ పూస వర్క్, ఇక్కడ లేస్ వర్క్ లేస్ పెట్టించి కొంచెం ఇక బుట్ట వర్క్ పెట్టించాము హ్యాండ్కి. చూడండి ఎంత బాగుందో కదా. ఇది సెకండ్ వన్ హాఫ్ శారీ. ఇప్పుడు మీకు థర్డ్ వన్ హాఫ్ శారీ చూపిస్తాను.
ఇది సెకండ్ వన్ హాఫ్ శారీ అండి. ఇది సెకండ్ వన్ హాఫ్ శారీ. ఇది పింక్ కలర్లో లెహంగా వచ్చింది, గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది. ఇదిగోండి, దీనికి కూడా టసల్స్ వేయించాము చూడండి. దీన్ని ఓని ఇది. దీని బ్లౌజ్ చూడండి, మగ్గం దీనికి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, అందుకోసం అని చెప్పి మగ్గం వర్క్ వేయించాము. చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్లో, ఇది రెడ్ కలర్ కదా, అందుకని దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్లో పూసలు హ్యాండ్కి ఇలా పెట్టించాము. ఇదంతా వర్క్ వచ్చింది, చిన్న చిన్న బుట్టీలాగా కింద పెట్టించాము అక్కడక్కడ బ్లౌజ్ మొత్తం. ముందుకు కూడా ఇగో ఇక్కడ ఈ ఆఫ్గా ఇలా పెట్టాం, మగ్గం పెట్టించుకున్నాం.
Front part
tassels సింపుల్గానే పెట్టించాము.
ఈ మగ్గం వర్క్ ఎంత తీసుకున్నాడు?
ఓన్లీ మగ్గం వర్క్కి మాత్రం 1500, స్టిచ్చింగ్తో మొత్తం కలిపి స్టిచ్చింగ్కి 800 తీసుకున్నాడు.
కుట్టుకి 800. దీని కాస్ట్
ఓన్లీ 1200 మాత్రమే.
అంటే ఇది మా ఇంట్లో ఫంక్షన్ అండి, ఫంక్షన్ కోసం అయితే మేము తీసుకున్నాము. బ్లౌజు, శారీసు, డిజైన్సు అన్నీ కాస్ట్లు ఎంత కాస్ట్ అనేసి మళ్ళీ వర్క్ అన్నీ అయితే చూపిస్తున్నాము.
ఇది గాగ్రా అండి, గాగ్రా తీసుకున్నాం బ్రైడల్కి. పింక్ కలర్ బ్రైడల్కి అయితే బాగుంటుంది కదా అని.
చాలా బాగుంది.
దీని బ్లౌజ్ ఇదిగోండి, తను అంటే స్టిచ్చింగ్ ఏం జస్ట్ హ్యాండ్స్ వేయించామంతే, ఇలా వచ్చి టెసల్స్ వేయించుకున్నాం మళ్ళీ చక్కగా దీనికి. దీని కాస్ట్ మాత్రం 2000 అండి. చాలా బాగున్నాయి కదా, చాలా తక్కువ కాస్ట్లో.
చాలా బాగుంది. 2000కి. 2000కి చాలా బాగుంది.
ఇంకో గాగ్రా కూడా తీసుకున్నాం, చూపిస్తాను.
ఇది కొంచెం సింపుల్గా ఉంది.
కొంచెం సింపుల్గా ఇది. దీని బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ అయితే సూపర్.
బ్లౌజ్ ఇది. దీనికి ఈ గాగ్రా కొంచెం డిఫరెంట్ ఏంటంటే దీనికి కోట్ కూడా ఇచ్చారు, కోట్ ఉందన్నమాట. అందువల్ల దీనికి హ్యాండ్స్ వేయించలేదు. ఆల్రెడీ కోట్కి ఆల్రెడీ హ్యాండ్స్ ఉన్నాయి కాబట్టి దీనికి హ్యాండ్స్ వేయించలేదు. ఇది కొంచెం డిఫరెంట్ ముందు దానికంటే.
దీని చున్నీ.
బెల్ట్ కూడా వచ్చిందా దానికి? ఫస్ట్ హాఫ్ శారీకి.
హాఫ్ శారీకి.
ఏదో ఎక్కడుంది? ఒక్కొక్కటి మోయడానికి భయం అయితే. దీనికి వచ్చింది బెల్ట్. ఇంట్లో శారీ ఫంక్షన్ కోసం అయితే తీసుకున్నాము. మీకు కూడా చూస్తే ఒక అవగాహన ఉంటుంది కదా అనేసి ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాము. ఈ డ్రెస్ మెటీరియల్ కదా, డ్రెస్సే. కాస్ట్ ఎంత అని తెలిస్తే ఒక అవగాహన అయితే మీకు ఉంటుంది కదా, అందుకని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఈ చూసిన వీడియోస్లో మీకు ఏ డ్రెస్ నచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి.
ప్లాజో ప్యాంట్ ఇచ్చారు ఇంకా అండ్ పింక్ చున్నీ. పింక్ చున్నీకి చిన్న లేస్ వర్క్ ఇచ్చారు.
డ్రెస్ కూడా చాలా బాగుంది. క్లాత్ అయితే స్మూత్గా సాఫ్ట్గా అయితే ఉంది. Design, neck design, front part. ముందుకైతే ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ పరంగా, మనీ పరంగా అయితే మనకి
వర్త్.
తక్కువ కాస్ట్లో అయితే వచ్చాయి అనుకుంటున్నాము. మరి మీరు మీ సైడ్ ఎంత ఉంటుంది అనేది అయితే కామెంట్ చేయండి. మాకు తెలిసినవి చూసిన వారికి ఒక అవగాహన ఉంటుంది కదా అనేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, చాలా బాగున్నాయి అన్నీ కూడా. మాకైతే చాలా బాగా నచ్చే తీసుకున్నాము. మీకు కూడా ఎందులో ఏది నచ్చింది, ఇది దేనికి ఎంత రేట్ ఎక్కువైందా తక్కువైందా అనేది వీడియోకి కామెంట్ అయితే చేయండి. డ్రెస్సు ఇది కాటన్ డ్రెస్, కాటనే కదా, cotton dress.
Palazzo pant and cotton chunni కూడా కాటన్ ఇచ్చారనమాట.
Palazzo pant, ప్లాజో ప్యాంటు డ్రెస్సు. ఇది 850 కదా, 850. ఈ డ్రెస్ వచ్చేసి 1100. క్లాత్లు అయితే చాలా బాగున్నాయి. నైటీస్ కూడా తీసుకున్నాము ఒక రెండు డైలీ వేర్కి అనేసి. ఇవైతే 200 అయితే పడింది. 200 కదా, 2. ఇంకా చీరలు అయితే రెండు తీసుకున్నాము. ఓపెన్ చెయ్యి. మొత్తం ఈసారి అంతా లైట్ పింకే. ఈ చీర కాస్ట్ వచ్చేసి 400, 1400, 1400,
13.
13,
డిస్కౌంట్.
1700 ఉంది. 1699, 1299కి అయితే ఆఫర్ అనమాట. డిస్కౌంట్, ఆఫర్ కాదు. దీనికి బ్లౌజ్ ఎలాగొచ్చిందో ఒకసారి చూద్దాం.
రన్నింగ్ బ్లౌజా?
కాదు, గ్రే కలర్ బ్లౌజ్ ఇచ్చారు. చిన్న చిన్న బుట్టాస్ వచ్చాయి.
చిన్న చిన్న బుట్టల్లాగా వచ్చి ఇవి హ్యాండ్స్ అనుకుంటా. సారీ కలర్ అయితే నచ్చిందా? సారీ కలర్ అయితే చాలా బాగుంది. ఇంకోసారి ఈ చీర వచ్చేసి ఉప్పాడ పట్టు,
Violet
violet pink colour combination.
combination, జరీ కూడా.
ఇది కూడా చాలా బాగుంది. దీని కాస్ట్
దాని కాస్ట్ కూడా 1400.
1400. షాపింగ్ అయితే ఇవి చేసుకున్నాము. అవి 100. చూసారు కదా ఈరోజు మా ఇంట్లో షాపింగ్. అక్కడ ఒకటి ఉంది, ఇంకోటి
చిన్ని దీని చిన్ని
చున్నీ వచ్చింది కదా దీన్ని.
చిన్ని ఇంకా హ్యాండ్ బ్యాగ్ ఇచ్చారు.
ఈ డ్రెస్ అనమాట. మొత్తం ఇది ఎంత? ఈ డ్రెస్ ఎంత?
ఇది 1200.
1200కే ఇవన్నీ వచ్చాయి. 1200కి అయితే 5 పీసెస్ అయితే వచ్చాయి. 5 6 6.
6.
Hand bag, coat, blouse, chunni. చూడండి 1200కి అయితే ఇవి వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా అందరికీ రీజనబుల్గా కొనడానికి అయితే ఉంది. మాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ విధంగా అయితే సెలక్షన్ చేసుకొని షాపింగ్ అయితే చేసాము. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్.
ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందన్నది అయితే కామెంట్ చేయండి. కావాలనుకునే వారికి రిలేటివ్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే కాస్ట్ ఎంత ఉందని ఒక అవగాహన అయితే ఉంటుంది కదా. మీరు కొనుక్కునేటప్పుడు ఎంత కాస్ట్ ఏంటి అన్నది అయితే తెలుస్తుంది. ఓకేనండి, thanks for watching.